హలో నమస్కారం ఇప్పుడు నేను చందమామ నుంచి శ్రీ సిపి సంజీవరావు గారి రచన రాజద్రోహం దేశద్రోహం అనే ఒక చక్కని కథను చదివి వినిపించబోతున్నాను మీకు కనుక నేను చదివి వినిపించే కథలు నచ్చినట్లయితే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి బెల్ బటన్ ప్రెస్ చేసినట్లయితే నేను కొత్త వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది మీ సూచనలు అభిప్రాయం తప్పకుండా తెలియచేయండి ఇంకా కథలోకి వెళ్దాం ఒకప్పుడు భూపాల దేశానికి విజయాధీత్యుడు రాజయ్యాడు ఆయన సింహాసనానికి వస్తూనే ప్రజాక్షేమం గురించి శ్రద్ధగా విచారించాడు తన దేశంలో గల శ్రీమంతులు సామంతులు బలవంతులు నిరంకుశంగా ప్రజలను పీడించి దోచుకోవటం ఆయన గమనించాడు ఈ గొప్పవాళ్ల మూలంగా పొలాలు దున్నుకునేవారు పశువులను పోషించుకునేవారు ఎంతో అన్యాయానికి గురి అవుతున్నారు ఈ దురన్యాయాన్ని అరికట్టాలని నిశ్చయించుకున్నవాడై విజయాదిత్య మహారాజు కొన్ని శాసనాలు చేశాడు వాటి మూలంగా ప్రజాసామాన్యానికి అనేక రక్షణలు ఏర్పడ్డాయి బలవంతుల నిరంకుశల ఆట కట్టయింది రాజుగారు చేసిన ఈ పని రాజుగారి కొలువులో ఉండే పెద్దలలోనే కొందరికి నచ్చలేదు అలాంటి వారిలో ఒక మంత్రి సేనాపతి కూడా ఉన్నారు వీరు బహిరంగంగా రాజుగారికి ఎదురు చెప్పలేక రహస్యంగా కుట్ర ఆరంభించారు కుట్రదారుల సంఖ్య ఇరవై దాకా ఉన్నది అందరూ గొప్ప పదవులు కలవాళ్లే వారి అండలేకపోతే రాజు ఒక్క క్షణం కూడా పరిపాలించలేడు రాజుగారిని సింహాసనంపై ఉంచటమో దించటమో కూడా వారి చేతిలో ఉన్నాయి మంత్రి సేనాపతి కుట్రదారులకు నాయకులు మంత్రి రహస్యంగా ఒక్కొక్క కుట్రదారునే ఇంటికి పిలిచి రాజు మన వర్గానికి ద్రోహం చేయటంతో దేశానికే ద్రోహం చేశాడు సామాన్య ప్రజలకు కావలసినది న్యాయం కాదు మన వంటి వాళ్ల ఆదరం శ్రమపడి సంపాదించిన దానితో ప్రజలు ఏనాడు సుఖపడరు తృప్తిపడరు వాళ్ళకి రాజు ఎంత న్యాయం చేసినా వారి దరిద్రం తీరదు వాళ్లకు సంతోషం కలిగించేదల్లా మన వంటి వాళ్ల ఆదరమే మనం అనుగ్రహించి చేతిలో ఒక మాడ పెడితే వాళ్ళు ఎంతో సంతోషిస్తారు ఎందుకంటే మనం ఇచ్చేది వాళ్ళు శ్రమపడకుండా సంపాదించినది మనం శ్రమపడకుండా డబ్బుతో తొలతూకుతున్నాం కనుకనే వాళ్ళు మన అడుగులకు మడుగులొత్తుతారు ఇప్పుడు రాజు చేసిన పని ఏమిటి ప్రజలకు మనకు కూడా నష్టం వచ్చేలాగా శాసనం చేశాడు దీన్ని మనం సహించరాదు అని బోధించాడు మంత్రి చెప్పిన మాటలతో మిగిలిన కుట్రదారులంతా ఏకీభవించారు అందరూ ఒకచోట కూడి కర్తవ్యం నిర్ణయించవలసిన సమయం వచ్చింది ఇది చాలా రహస్యంగా జరగవలసిన సమావేశం మనం చేసే నిర్ణయం రాజుకు తెలిసే రూపుగా అమలు జరిగిపోవాలి అరణ్యం మధ్య నాకొక కుటీరం ఉన్నది వేటకు వెళ్ళినప్పుడు నేను అందులో బస చేస్తాను అందులో మనం సమావేశమై ముందు కర్తవ్యం ఏమిటో నిర్ణయించుదాం అన్నాడొక సామంతు ఒకరోజు సాయంకాలం సూర్యాస్తమయం వేళ్లకు కుట్రదారులు ఆ కుటీరం వద్దకు ఎవరికి వారుగా వచ్చి కలుసుకోవటానికి ఏర్పాటయ్యింది కుట్రదారులు సమావేశమయ్యే సమయానికి తుఫాను కూడా ఆరంభమయ్యింది అందుచేత ఆ అడవి మార్గంగా ఎవరన్నా వచ్చే భయం కానీ కుట్రదారుల చర్చలకు భంగం కలిగే భయం కానీ లేకుండా పోయింది అందరూ కుటీరంలో చేరి తలుపులు బిగించి చర్చలు ప్రారంభించారు చర్చించటానికి ఏమున్నది రాజును చంపేసి మన హక్కులను కాపాడేవాణ్ణి రాజుగా చెయ్యటమే మన కర్తవ్యం అన్నాడు సేనాపతి మంత్రి రాజహత్యకు అభ్యంతరం చెప్పాడు మనం రాజును పదభ్రష్టుని చెయ్యటం వరకు నేను ఒప్పుకుంటాను ఆయనను చంపటం నాకు సమ్మతం కాదు వ్యక్తిగా ఆయనతో మనకు తగ్గదా లేదు అన్నాడు మంత్రి పదభ్రష్టుడైనా రాజు రాజే రాజు ఎంత అసమర్థుడైనా ప్రజలలో రాజభక్తి ఉండనే ఉంటుంది రాజు బతికి ఉండటం మనకు ఎప్పటికైనా ప్రమాదమే అది కాక ఇరుగు పొరుగు రాజులు ఆయనను చేరదీసి సహాయం చెయ్యవచ్చు శత్రుశేషం ఎన్నడూ ఉంచరాదు అన్నాడు సేనాపతి కొందరు కుట్రదారులు సేనాపతిని మరికొందరు మంత్రిని బలపరిచారు చివరకు సామంతు వాదప్రతివాదాలు మన ఐక్యతకు భంగం కలిగిస్తాయి పాచికలు తీసి మంత్రి సేనాపతి పందెం వేయాలని నేను సూచిస్తున్నాను పందెంలో మంత్రి గెలిస్తే రాజు చావడు సేనాపతి గెలిస్తే రాజు చచ్చి తీరుతాడు అన్నాడు ఈ సూచనను అందరూ ఆమోదించారు మంత్రికి పాచికల ఆట అంటే చాలా ఇష్టం ఆయన వెంట ఎప్పుడూ పాచికలుంటాయి ఆయన వాటిని తీసి గలగరించి పందెం వెయ్యబోతూ ఉండగా కుటీరం తలుపు మీద ఎవరో గట్టిగా కొట్టి తలుపు తలుపు అని కేకపెట్టారు కుట్రదారులు స్తంభించిపోయారు తమ రహస్యం బయటపడి ఉండాలి లేకపోతే ఆ తుఫానులో అరణ్యం మధ్య ఉన్న కుటీరానికి ఆ సమయానికి ఎవరు వస్తారు ఎందుకు వస్తారు వానకు తడిసి ముద్ద అయిపోయాను నన్ను కాస్త లోపలికి రానివ్వండి అని బయట మనిషి మళ్ళీ అన్నాడు తలుపు తెరవండి ఇరవై మందిమే ఉన్నాము ఒక్క మనిషి మనని ఏం చేస్తాడు అని సేనాపతి అన్నాక ఎవరో వెళ్ళి తలుపు తెరిచారు మరుక్షణం విజయాదిత్య మహారాజు తడిసి ముద్ద అయిన బట్టలతో వణుకుతూ లోపల ప్రవేశించి తలుపు గడియపెట్టాడు పెద్దలంతా ఒక చోట చేరారే జూదం ఆడుతున్నట్టున్నారు పెద్ద పంద్యాల మీద ఆడటం లేదు కదా అన్నాడు రాజు చలోక్తిగా అందరి గుండెలు గుబగుబలాడాయి ఒక్క సేనాపతి మాత్రం ధైర్యంగా పెద్ద పందెమే మహారాజా మీ ప్రాణాలు పణంగా పెట్టి నేను మంత్రి ఆడబోతున్నాం అన్నాడు రాజుముఖంలో కోపం కానీ భయం కానీ కనిపించలేదు ఆ పందెం ఇప్పుడు చెల్లదు మీ అందరి ప్రాణాలు నా చేతిలో ఉన్నాయి ఈ కుటీరం చుట్టూ సాయుధ భటులున్నారు రాజద్రోహం తలపెట్టిన మీలో ఎవడో ఒకడు అనుచరు ద్రోహి ఉన్నాడు మీ రహస్యం అదివరకే బయటపడిపోయింది అయినా మీరు పాచికలు ఆడటానికి నా అభ్యంతరం లేదు కానీ నేను చెప్పిన విధంగా ఆడండి ఇద్దరిద్దరేసి చొప్పున పందెం వెయ్యండి పందెంలో ఓడిన వాడిని గెలిచినవాడు చంపేటట్టు అలా ఆడి మీ ఇరవై మందిలో పది మంది ప్రాణాలు దక్కించుకుంటారా లేక అందరూ కలిసికట్టుగా ప్రాణాలు పోగొట్టుకుంటారా మీ ఇష్టం అన్నాడు రాజు మీరు చెప్పినట్టే చేస్తాం అన్నారు అందరూ కుట్ర బయటపడిపోయిందని తెలియగానే బతికి బయటపడాలన్న ఆశ అందరినీ పట్టుకుంది మొదటిగా మంత్రి సేనాపతి పందెం వేశారు పందెంలో సేనాపతి ఓడిపోయాడు నేను చావటానికి ఒప్పుకోను చంపి మరీ చేస్తాను అంటూ సేనాపతి కత్తి దూశాడు కానీ మిగిలిన వారంతా అతన్ని పట్టుకుని నిరాయుధుణ్ణి చేసి పెడరెక్కలు విరిచి కట్టి ఒక పక్కగా నిలబెట్టారు కొద్దిసేపట్లోనే అందరూ పాచికలతో పందాలు వేశారు ఓడిపోయిన పది మందిని పెడరక్కలు విరిచి కట్టి గోడ వెంబడి నిలబెట్టారు సేనాపతి చావు భయంతో వణికిపోతున్నాడు మంత్రి రాజుతో మహారాజా నా కోరిక మందించి ఈ సేనాపతి బదులు నన్ను చావనివ్వండి ఇతడికి చావంటే చాలా భయంగా ఉన్నది అన్నాడు రాజు మంత్రి కేసి చాలాసేపు చూసి మీరంతా నా పట్ల ద్రోహం తలపెట్టినప్పటికీ మీలో ఇంకా ఔదార్యం ఉన్నది ఇలాంటి ద్రోహం ఎందుకు తలపెట్టారు అని అడిగాడు దేశక్షేమం కోసం తలపెట్టాం మీరు మా వర్గానికి అన్యాయం చేసి దేశానికి అన్యాయం చేశారు మా క్షేమమే దేశక్షేమం అన్నాడు మంత్రి నిర్భయంగా మీరు మూర్ఖులు రాజక్షేమమే దేశక్షేమం రాజద్రోహం తలపెట్టి మీరు దేశద్రోహం చేశారు నేను చెప్పినట్లు మీలో ఎవరో అనుచర ద్రోహి ఉన్నాడు మీరు చేసే కుట్ర ప్రజలకు తెలిసిపోయింది కొందరు దుర్మార్గులు నా పతనం గ్రహించి నాపైకి ప్రజలను ఉసికొల్పారు నా స్థానము మీ స్థానము కూడా ఆ దుర్మార్గులు తీసుకున్నారు వారి చేత రెచ్చగొట్టబడిన ప్రజలు నగరానికి నిప్పు పెట్టారు నగరపు వీధులలో రెండు కక్షలుగా చీలి ప్రజలు పొడుచుకుంటున్నారు ఆ భీభత్సంలో నుంచి తప్పించుకుని నేను ప్రాణాలతో బయటపడి పారిపోయి ఇటుగా వచ్చాను నా వెంట సాయుధబాటులు లేరు నాకు మీరు ఇక్కడ కుట్ర చేస్తున్న సంగతి కూడా తెలియదు ఇక్కడికి రావటం కేవలం దైవికం నన్ను మీరు చంపినా ప్రాణాలతో వదిలినా కూడా మీరు నగరానికి వెళ్ళి ప్రజలను మీ వైపు తిప్పుకోలేరు నేను నా దారిన పోతున్నాను అన్నాడు రాజు రాజు ఇలా అనేసరికి అందరూ భయపడ్డారు మహారాజా ఆగండి మనం నగరానికి తిరిగి వెళ్ళి శాంతిని నెలకొల్పుదాం పదండి అన్నాడు మంత్రి నేను రాను ఇంతకాలానికి నాకొక పెద్ద బరువు దిగిపోయింది మీరే వెళ్ళి శాంతిని నెలకొల్పుకోండి అది చేతకాకపోతే ప్రజల ఆగ్రహంలో భస్మమైపోండి అన్నాడు రాజు కుట్రదారులందరూ రాజు కాళ్లపై పడి వెళ్లవద్దని బతిమాలుకున్నారు మహారాజా మీరు మేము కలిసి వెళితేనే కానీ ప్రజలు శాంతించరు దేశక్షేమం కోసమైనా మీరు మా వెంట నగరానికి రండి అని మంత్రి ప్రాధాయపడ్డాడు రాజు సమ్మతించాడు ఆయన మంత్రిని సేనానాయకుణ్ణి ఇతర ఉద్యోగులను వెంట పెట్టుకుని ఆ తుఫానులోనే నగరానికి బయలుదేరాడు దారిలో ఎవరూ వారిని అటకాయించలేదు రాజు ఈ విధంగా కుట్రదారులతో నగరం ప్రవేశించగానే ప్రజల ఉన్మాదం ఒక్కసారిగా దిగిపోయింది రాజుగారిపై కుట్ర జరిగిన మాట అబద్ధమని తేలిపోయింది తమను రెచ్చగొట్టిన నాయకులపై ప్రజలు పగ తీర్చుకున్నారు తిరిగి భూపాల నగరంలో శాంతి ఏర్పడింది మళ్లీ రాజుగారిపై కుట్రదారులు ఎన్నడూ కుట్ర చేయలేదు ఆయన కుట్రదారులను దండించను లేదు ఆయన చేసిన శాసనాలు అమలు జరగటం చేత పేద ప్రజలు గొప్పవాళ్ల భయం పోగొట్టుకుని సుఖంగా జీవించారు ఈ కథ ఇంతటితో సమాప్తం నమస్కారం